ఎడిపోతున్నా ఎడిపోతున్నావు? జున్ను దగ్గరికే? మరి మీ అమ్మ నువ్వు ఎడిపోతున్నావు?
గాడి దగ్గరికి పోతున్నా, చెప్పకుండా పోతున్నా.
చెప్పకుండా ఎందుకు పోతున్నా? చెప్పు. ఇప్పుడు చెబుతూనే ఉన్నావు కదా జున్ను కాడికి పోతున్నాను.
చెప్పకుండా పోతే కిక్ కొట్టదని పోయిన తర్వాత చూపిస్తా, చెప్పకుండా సర్ప్రైజ్ అనమాట. ఇక బట్టలు కూడా అన్నీ ఇంట్లోనే వేసిన.
ఈ బట్టలు చూశారండి, వర్షం వచ్చిద్దని అన్నీ ఇంట్లోనే వేశారు, తీసేవాళ్ళు ఎవరు లేరని
తీసే వాళ్ళు ఎవరు లేరు కదా మరి. తమ్ముడు వాడు ఎప్పుడో నైట్ ఎప్పుడో వస్తాడు, వాడు వచ్చేసరికి మొత్తం మొత్తం తడిసిపోతాయి.
అందుకనే.
అందుకే ఇంట్లో వేసిన బట్టలన్నీ.
ఓకే.
ఇంకేం చేయలేదు, వంట చేసుకొని బయలుదేరినాం. ఇప్పటికప్పుడు అనుకొని పోతున్నాం అనమాట. రేపు కూడా హాలిడే కాబట్టి జున్ను గారికి చాలా రోజులు అవుతుంది. నా కళ్ళు వచ్చిన కాడి నుంచి అసలు చూడనే చూడలేదు, అన్ని వీడియో కాల్లో చూడలేదు, మాట్లాడలేదు, చూడాలనిపిస్తుంది. అందుకనే బయలుదేరి పోతున్నాం. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం.
ఎంతసేపు
క్రికెట్ ఆడరాదురా వీళ్ళతోటి.
నేను జున్ను కాడికి పోయేది కూడా ఆపేస్తాను.
ఎర్రగడ్డ సంతానా ఇది? ఫోన్ తేవాలా అడగాల టిఫిన్? ఫోన్ తీసుకొని రావాలని అడగాల? చేస్తూనే ఉన్నా.
గట్టి పట్టుకో.
ఇదేంద్ర మామ ఇంత ట్రాఫిక్ ఉంది?
చూడలేదు.
ఏంది?
వచ్చే ఆదివారం వీడికి వచ్చేది. ఇంకా అటు చూపి, కింద చూపి.
బస్ పోతుందండి
వచ్చింది అంతా చూపి మొత్తం.
పూరి, ఇక్కడ దాకా చెప్తుంది.
గోల్కొండ ఎక్స్ప్రెస్.
త్రీ.
Wow, super super. Walking
से चलकर गुंटूर को जाने वाली
గుంటూరుకుందంట పోతావా?
సినుకులు పడతన్నాయి. సినుకులు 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 సినుకులు
ఎయిర్పోర్ట్ లాగా ఉంది. ఎయిర్పోర్ట్కి కట్టాల్సినంత బాగా కట్టారు కదా.
చినుకులు పడతన్నాయి.
బైక్ ఏడ పెడతావు మరి? ఏడ పెడతావా? పెట్టుకో మరి. ఒక వాటర్ బాటిల్ తీసుకుందా.
తీసుకో కొట్టు దాంట్లో.
ఎంత?
ఎంత అడుగు, ఎంత అడుగు?
ఎంత?
పైసా పైసా ఎంత? వీడియోలో మాది యూట్యూబ్ మామూలుగా పెట్టుకోవచ్చు, యూట్యూబ్ ఛానల్. లేదు లేదు లేదు,
ఓయబ్బా,
ఫిఫ్టీనేగా. ఓకే,
టీచర్ తీసుకోరా? బాగుంది. బైక్ బైక్ బైక్
ఇప్పుడు ఇప్పుడు అక్కడ పేచిన తర్వాత అక్కడ పేచిన తర్వాత
జేబులో పెట్టుకున్నా. ఇది మడతేసి డాడీకి.
ఇదిగో.
నాని చూడు ఎంత కలర్ఫుల్ వస్తుందో. మోడీ గారు మన కోసం కట్టించిన చర్లపల్లి రైల్వే స్టేషన్ మామూలు లేదు. చూడండి ఒకసారి. ఆహాహా, సూపర్ సూపర్ ఉంది. ఇంకెందుకు ఇక ఇక్కడ దాకా పోయి చూసి పోతామని వచ్చిన ఆయనకి ఈ ఇక్కడ తిరగడానికి రావాలన్నా కానీ టికెట్ తీసుకోవాలంట. ఏంటబ్బా, మామూలుగా చూడడానికి వచ్చినా కానీ టికెట్ తీసుకోవాలా? మరి పోతే
ఉంది ప్లాట్ఫామ్ టికెట్లు అంటే అట్లే లేదు. ఇదంతా కట్టించింది ఎందుకు మరి? ఎలాంటి రావాలంటే గవర్నమెంట్ ఏడు కోట్లు అయింది.
బండి ఎప్పుడు తోలాలా అని ఆరాటం ఆరాటం అవుతుంది యశ్వంత్కి. బండి తీస్తుండ చూడండి, అది బరువు ఉంటుంది. స్టాండ్ బక్కోడికి బలమే లేదులే కానీ బండి తోలాలని చూస్తాడు. అరే ఖాళీ తగిలిద్ది అది. చాలిగా ఇవాళకి చాలిగా. అందులో పెట్టు బాటిల్.
ఏం చేస్తున్నారు? అక్క ఫోన్ కలవట్లేదు, ఆమె రీఛార్జ్ లేదు ఆమెది. మరి ఆ కరెంట్ పోయిందో ఏమో ఇంటికాడ. నెట్ అదే వైఫై లేకపోతే ఆ ఫోన్ కలవదు, కరెంట్ పోతే కలవదు.
కిట్టు ఫోన్ చేసి రాండి రాండి అని అడుగుతుంది. అయితే రావట్లేదు రావట్లేదు అని చెప్తుంది. రైడ్కి పోయినా నేను, బయట ఉన్నా నేను అని చెప్తుండు. అక్క ఫోన్కి రీఛార్జ్ లేదు అందుకనే కలవట్లేదు అన్నాడు. అది నాకు ఫోన్ చేస్తుందంట. బిల్డింగ్ అయ్యే పోయింది.
మేము వచ్చేసాం.
ఇక్కడ తీసుకుందామా మనం కూడా? కొత్త బిల్డింగ్ చూస్తాను చూస్తాను అయిపోయింది. హారం కొట్టిగా ఇప్పుడు
వినపడదు వాళ్ళకి,
వినపడిద్ది.
వినపడదు. ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ నీ ఫోన్తో ఫోన్ చేయి.
జున్ను వస్తాడా రాడా ఇప్పుడు? వస్తాడా రాడా బయటికి ఇప్పుడు?
నువ్వు పైకే చేయి.
వస్తాడా రాడా? అడుగ్గో వచ్చేసిండు వచ్చేసిండు వచ్చేసిండు.
ఓకే, షటిల్ బ్యాట్లు వచ్చినా
ఏందట చెట్టులు పెట్టలా? ఇక దిగు మరి ఆడుకుందాం రాయిగా. ఏమున్నాయి అంతగానో? కవర్ ఒకటే బండిలో ఉంది, ఇంకా తీసుకున్నా.
చిన్నగా చిన్నగా చిన్నగా
అబ్బా కళ్ళజోడు తీస్తే ఎంత తేడా ఉంది తెలుసా? ఇది చూడు అచ్చులు పడ్డాయి, నేను అందుకే కళ్ళజోడు పెట్టుకోను. చూడు ఓయమ్మా
పిన్ని కూడా వీడియో వస్తుంది.
వీడియో పడుతుంది, మీరు మీరే చూసుకోండి.
ఎవరు చూపెత్తనువే?
ఇగో చేతులు పెట్టలే.
కాదు, ఎవరు చెప్పారు జున్ను? అబద్ధం ఆడొద్దు చెప్పు. ఆంటీ చెప్పింది కదా పైన ఆంటీ మేము వస్తున్నామని.
కాదు, దిగుబానమ్మ.
జులూరుపాడు ఆంటీకి ఏం తెలుసు?
తెలుసు.
ఎట్లా?
మీరు ఫోన్ చేసినారు.
మేము ఫోన్ చేయలే, ఆంటీ చెప్పినట్టు.
చేయలేదుగా. పైన ఆంటీ చెప్పిందేమో జులూరుపాడు ఆంటీకి కాదు.
ఆ.
తెలీదులే అనుకుంటా తెలిసిపోయింది. పెద్దమ్మలు వచ్చారు మా మా- నా దగ్గరకు వచ్చారని చెప్పు.
ఉం?
జున్ను దగ్గరకు వచ్చేసిరాము మేము.